న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో నిరుద్యోగుల ఆందోళనపై ప్రభుత్వం స్పందించింది. ఈ విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం దిశగా ప్రభుత్వం అడుగులేస్తోంది. సామరస్యంగా పరిష్కారం చూపేలా ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టింది. రెండేళ్లుగా పెండింగ్ లో ఉన్న డిఎస్సిని వాయిదా వేస్తే మరింత నష్టమన్న ఆలోచనలు చేస్తోంది ప్రభుత్వం. రాష్ట్రంలో ఇప్పటికే ఉపాధ్యాయుల బదిలీలను చేపట్టింది ప్రభుత్వం. బదిలీలతో చాలా చోట్ల ఖాళీలు గుర్తించారు. అన్ని స్కూళ్లలో సరిపడా టీచర్లు ఉండాలనే పోస్టులు పెంచి డిఎస్సి నిర్వహించేలా చర్యలు తీసుకుంటున్నారని సమాచారం ఉంది. ప్రస్తుతం డిఎస్సిని నిర్వహించకుంటే అర్హులైన వారు చాలా నష్టపోతారని భావిస్తోంది ప్రభుత్వం. ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు విలువైన విద్యా ఏడాదిని కోల్పోతారని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నారు. ఇలాంటి నష్టాలు కూడా జరగకుండా డిఎస్సిని నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే టెట్ నిర్వహించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం అడుగులేస్తోంది. అటు డిఎస్సి, గ్రూప్ టూ పరీక్షలు ఒక్కరోజు తేడాతో ఉండడం పైన చర్చిస్తున్నారు Telangana public service board. Group two వాయిదా వేస్తే న్యాయపరమైన సమస్యలు వస్తాయా అనే చర్చలు చేస్తున్నారు. సమస్యలు లేకపోతే నవంబర్లో గ్రూప్ త్రీతో పాటే గ్రూప్ టూ నిర్వహించే అవకాశం ఉంది. ఇక group two, group three syllabus ఒకటే కాబట్టి అభ్యర్థులకు కలిసి వస్తుందన్న చర్చ సాగుతోంది. త్వరలోనే ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంది. అదే సమయంలో జాబ్ క్యాలెండర్ పైన కసరత్తు ముమ్మరం చేశారు ప్రభుత్వ అధికారులు. ఇప్పటికే ప్రకటించిన పోస్టులు భర్తీ చేసి ఖాళీలకు జాబ్ క్యాలెండర్ ఇచ్చేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. వరుసగా ఉద్యోగాల భర్తీ ఉంటుందని, దీనిపై నిరుద్యోగులు ఆందోళన చెందవద్దని ప్రభుత్వం స్పష్టం చేస్తోంది. తెలంగాణలో నిరుద్యోగుల ఆందోళనపై ప్రభుత్వం స్పందించింది. ఈ విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తోంది. సామరస్యంగా పరిష్కారం చూపేలా ప్రయత్నాలు మొదలుపెట్టింది ప్రభుత్వం. రెండేళ్లుగా పెండింగ్ లో ఉన్న డిఎస్సిని వాయిదా వేస్తే మరింత నష్టమన్న ఆలోచనలు చేస్తోంది ప్రభుత్వం.
రాష్ట్రంలో ఇప్పటికే ఉపాధ్యాయుల బదిలీలను చేపట్టింది ప్రభుత్వం. బదిలీలతో చాలా చోట్ల ఖాళీలు గుర్తించారు. అన్ని స్కూళ్లలో సరిపడా టీచర్లు ఉండాలనే పోస్టులు పెంచి డిఎస్సి నిర్వహించేలా చర్యలు తీసుకుంటున్నారని సమాచారం ఉంది. ఇక ప్రస్తుతం డిఎస్సిని నిర్వహించకుంటే అర్హులైన వారు చాలా నష్టపోతారని భావిస్తోంది ప్రభుత్వం. ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు విలువైన విద్యా ఏడాదిని కోల్పోతారని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. ఇలాంటి నష్టాలు కూడా జరగకుండా డిఎస్సిని నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే టెట్ నిర్వహించారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా editor in chief P V Srinivas గారు అందిస్తారు.
హలో
శ్రీనివాస్ గారు చెప్పండి, ఒకవైపు డిఎస్సి ఎగ్జామ్స్ కి సంబంధించి విద్యార్థి సంఘాలైతే ధర్నా చేస్తున్నాయి, మరోవైపు చూసుకుంటే ప్రభుత్వం దీని మీద సమాలోచనలు కూడా చేస్తోంది. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనుకోవచ్చు శ్రీనివాస్?
అంటే ప్రధానంగా డిఎస్సి విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది. ఎందుకంటే ఇప్పటికే డిఎస్సి ఎవరైతే వాళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో టెట్ నిర్వహించాలి అనేటువంటి డిమాండ్ ని ప్రభుత్వం ఫుల్ఫిల్ చేసింది, టెట్ నిర్వహించింది. టెట్ నిర్వహించడంతో పాటుగా ఉపాధ్యాయులకి ప్రమోషన్లు కూడా ఇచ్చింది. ప్రమోషన్లు ఇవ్వడంతో పాటుగా ట్రాన్స్ఫర్లు కూడా చేసింది. దీంతో చాలా చోట్ల గ్రామీణ ప్రాంతాల్లో, ప్రధానంగా తండాల్లో, గూడెల్లో, దళిత వాడల్లో, ఎస్సీ ఎస్టీలు ఉండేటువంటి ప్రాంతాల్లో ఉండేటువంటి ఏకోపాధ్యాయ పాఠశాలలు కానీ లేకుంటే కొన్ని చిన్న చిన్న ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉండటం వల్ల ఇప్పటికే విద్యార్థులకి చదువు చెప్పేవాళ్ళు లేకుంటే విద్యా సంవత్సరం నష్టమయ్యేటువంటి ప్రమాదం ఉంది, నష్టమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటిది ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి గత ప్రభుత్వం ఐదు వేల ఉపాధ్యాయులే ఖాళీలు చూపిస్తే ఈ ప్రభుత్వం దాదాపుగా ఇంకొక ఆరు వేలు పెంచి దాదాపు పదకొండు వేల చిల్లర ఉపాధ్యాయ పోస్టులని గుర్తించి ఆ పదకొండు వేల వాటికి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. అది ఎగ్జామ్స్ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం కావాల్సి ఉంది. ఇప్పుడు ఎగ్జామ్స్ కండక్ట్ చేసి రిజల్ట్ ఇచ్చి వాళ్ళందరికీ పోస్టింగ్లు ఇచ్చే టైంకే దాదాపు అకాడమిక్ ఇయర్ సగం హాఫ్ అకాడమిక్ ఇయర్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంటే, అదే కనుక ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేస్తే మొత్తం ఈ అకాడమిక్ ఇయర్ అంతా కూడా ఉపాధ్యాయులు లేని పాఠశాలలో విద్యార్థులు నష్టపోతారు. దాంట్లో ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎస్సీ ఎస్టీ తండాల్లో ఉండే విద్యార్థులు విద్యా సంవత్సరం నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికే డిఎస్సి లేట్ అయింది. గత ప్రభుత్వం ఐదు వేల టీచర్లని గుర్తించింది, కానీ మా ప్రభుత్వం దాదాపుగా మరొక ఆరు వేలు టీచర్లను గుర్తించింది. దాంతోపాటు టెట్ నిర్వహించింది, ఉపాధ్యాయులకి ప్రమోషన్లు ఇచ్చింది, ట్రాన్స్ఫర్లు చేసింది. ఇప్పుడు కూడా మనం కనుక డిఎస్సి కండక్ట్ చేయకుండా వాయిదా ఇస్తే ఈ విద్యా సంవత్సరం మొత్తం కూడా ఉపాధ్యాయులు లేని స్కూల్స్ లో విద్యార్థులు విద్యా సంవత్సరం నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి మళ్ళీ ఖాళీ అయ్యే టీచర్ పోస్టులకి మళ్ళీ డిఎస్సి నిర్వహిస్తాం. కానీ ఇప్పుడు డిఎస్సి వాయిదా వేయటం అనేటువంటిది అర్ధరహితం అయితే ఉంది. దానివల్ల మీరు మీరు చేసే డిమాండ్ వల్ల నష్టపోతుంది ఎవరు అంటే పేద దళిత బహుజన విద్యార్థులు, తండాల్లో గూడాల్లో ఉండేటువంటి చదువుకునేటువంటి విద్యార్థులు. డిఎస్సి నిర్వహించకపోతే వాళ్ళకి విద్య చెప్పే వాళ్ళు లేకుండా పోతారు. ఎకడమిక్ ఇయర్లో విద్య చెప్పే స్కూల్స్ సంఖ్య గణనీయంగా ఉంది. కాబట్టి తక్షణమే డిఎస్సిని మాత్రం నిర్వహించాల్సిందే అనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం మీ కోరికలు మేము నిర్వ నిర్వర్తించాం. టెట్ వేయమన్నారు, వేసాం. ప్రమోషన్లు ఇమ్మన్నారు, ఇచ్చాం. ఖాళీలు గుర్తించమన్నారు, గుర్తించాం. కాబట్టి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వాయిదా వేయాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది అర్ధరహితమైనటువంటి ఆలోచన. మళ్ళీ టీచర్ పోస్టులు మళ్ళీ ఖాళీ అయినప్పుడు మళ్ళీ డిఎస్సి వేస్తాం తప్ప ఇప్పుడు వాయిదా వేయటం అంటే మీకు మీరు వాయిదా వేయటం వల్ల నష్టపోయేది మీ తమ్ముళ్ళు, మీ చెల్లెళ్ళు, కింద ఉన్నటువంటి పేద వర్గాల విద్యార్థులు, లేకుంటే దళిత వర్గాల విద్యార్థులే విద్య అందక నష్టపోతారు అనేటువంటిది గవర్నమెంట్ వాదనగా కనపడుతుంది ప్రసన్న. ఇక రెండో అంశం గ్రూప్ టూ వాయిదా వేయాలి అనేటువంటిది, అంతో పాటుగా ఉద్యోగుల సంఖ్యను పెంచాలి, ఖాళీల సంఖ్యను పెంచాలి అనేటువంటి డిమాండ్ కూడా గ్రూప్ టూ అభ్యర్థులు ఆందోళన చేస్తున్నారు. గ్రూప్ టూ సంబంధించినటువంటి, ఎందుకంటే డిఎస్సి అయిన తర్వాత ఒక్కరోజు గ్యాప్తోనే గ్రూప్ టూ పెట్టడం వల్ల డిఎస్సి రాసిన వాళ్ళందరూ గ్రూప్ టూకి గ్రూప్ త్రీకి రాయాలంటే గ్రూప్ టూకు నష్టపోతాం మేము. కాబట్టి గ్రూప్ టూను వాయిదా వేయాలి అనేటువంటిది వాళ్ళ డిమాండ్ ప్రధానంగా ఉంది. Group two group three D S C రాసిన ప్రతి ఒక్కళ్ళు గ్రూప్ టూ గ్రూప్ త్రీ రాయాలంటే గ్రూప్ త్రీ నవంబర్లో ఉంది, కానీ గ్రూప్ టూ మాత్రం ఎగ్జామ్ అయిన ఒక్కరోజు గ్యాప్తోనే, డిఎస్సి అయిన ఒక్కరోజు గ్యాప్తోనే ఉండటం వల్ల చాలా ఇబ్బంది ఉంది అనేటువంటి డిమాండు ప్రధానంగా గ్రూప్ టూ అభ్యర్థులు చేస్తున్నారు. దీని మీద పబ్లిక్ సర్వీస్ కమిషన్ కొంత సానుకూలంగా ఆలోచన చేసినట్టుగా మనకు తెలుస్తుంది. దాని మీద ప్రభుత్వం దృష్టి కూడా, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లింది అనేటువంటిది సమాచారం. ప్రభుత్వం కొంత ఆలోచన, అంటే లీగల్ గా ఏమైనా సమస్యలు వస్తాయా, వాయిదా వేస్తే వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటి, అదేవిధంగా ఉద్యోగుల సంఖ్యను పెంచితే, ఖాళీల సంఖ్యను పెంచితే కనుక మళ్ళీ ఫ్రెష్ నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుందా, ఫ్రెష్ నోటిఫికేషన్ ఇవ్వకపోతే కోర్టుకు పోయేటువంటి పోతే కోర్టు ఏ రకంగా స్పందించే అవకాశం ఉంది, కాబట్టి లీగల్ సమస్యలు వస్తే అసలుకే మోసం వస్తుందా, ఎగ్జామ్ నిర్వహించడం కష్టతరం అవుతుందా, కాబట్టి గ్రూప్ టూ వాయిదా వేయటం వేరు, కానీ ఉద్యోగ ఖాళీల సంఖ్య పెంచడం వేరు. ఖాళీల సంఖ్యను పెంచితే మళ్ళీ ఫ్రెష్ నోటిఫికేషన్ ఇవ్వాల్సి వస్తుంది అనేటువంటి ఒక వాదన ఉంది. కాబట్టి గ్రూప్ టూ వాయిదా వేయాలనే అంశం వరకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ కొంత సానుకూలంగా ఉండి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్టుగా మనకున్న సమాచారం. ప్రభుత్వం దీని మీద లీగల్ సమస్యలు ఏమైనా ఉత్పన్నమయ్యే అవకాశం ఉందా, వాయిదా వేస్తే ఎప్పటికి వాయిదా వేయాలి, ఎప్పుడు నిర్వహిస్తే బాగుంటుంది అనేటువంటి అంశాలని పరిగణలో తీసుకుని లీగల్ సమస్యలు ఏమైనా వస్తాయా అనేటువంటిది పరిగణలో తీసుకోమని పబ్లిక్ సర్వీస్ కమిషన్ సూచించినట్టుగా తెలుస్తుంది. కాబట్టి గ్రూప్ టూ వాయిదా విషయంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ కొంత ఆలోచన చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తుంతో పాటు లీగల్ సమస్యల మీద అధ్యయనం చేస్తున్నట్టుగా మనకి సమాచారం. Prasanna.
Thank you Srinivas.